Hi అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు వచ్చేసరికి కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడే స్కిప్ కాకుండా చూసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే పంచలోహ unpolished అండి. ఎంతమంది అడుగుతున్నారంటే తీసుకురాను అని చెప్తున్నా కూడా, సో చాలామంది చాలా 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 సార్లు అడిగారు. అందుకనేసి నాకు అవైలబుల్గా దొరికిన కొన్ని డిజైన్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్ అండి, అస్సలు స్టాక్ లేదు. దొరికినంత వరకే తీసుకున్నాను నేను, అది కూడా అతి కష్టం మీద తీసుకున్నాను. అసలు ఇంట్రెస్ట్ లేదు ఇది unpolished తీయడానికి. బట్ చాలామంది అడుగుతున్నారు, మేడం మాకు ఓకే మీరు తీసుకురాని, మేము క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని యూజ్ చేసుకుంటాము, నో ప్రాబ్లం అంటేనే కానీ నేను తీసుకొచ్చాను. కానీ ఎవరికైనా వీడియో చూసి నచ్చింది అంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఓకేనా, ఇంకైతే కలెక్షన్ చూసేద్దాము. డిస్పాచ్ తెలుసు కదండి, డిస్పాచ్ చేసిన 4-5 డేస్కి అయితే మీకు ఐటమ్ రిసీవ్ అవుతుంది. ఇన్ కేస్ రిసీవ్ కాలేదంటే కనుక ట్రాకింగ్ చూసి నాకు అది స్క్రీన్ షాట్ పెడితే ప్రాబ్లం ఉంటే కనుక నేను రెక్టిఫై చేస్తాను, లేదంటే ఓకే. ఓకే, ఫస్ట్ వన్ అయితే ఇదండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, రియల్ గోల్డ్ అంటే గోల్డ్ అండి. ఓకేనా, ఇవి ఇలా ఉన్నప్పుడు బాగానే ఉంటాయి, మనం యూజ్ చేసేటప్పుడే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. దీని మీద ఎలాంటి పాలిష్ లేదండి, ఎలాంటి పాలిష్ లేదు, పూర్తిగా కంప్లీట్గా unpolished చైన్ అనమాట. ఇది లెంత్ కూడా మనకి ఒక 26 to 28 వరకు ఉంటుంది, 30 ఉండదు, 26 to 28 ఉంటుందండి లెంత్. ఓకే, ఒకసారి చూపిస్తాను లెంత్ 24 ఇంచెస్ పక్కన పెట్టి చూపిస్తాను. ఇది వచ్చేసరికి 24 ఇంచెస్ చైన్ పాలిష్డ్ అనమాట. ఇదండి, ఇది 26 అలా ఉంటుంది లెంత్. ఓకే, ఇది 24 ఇంచ్, ఇది 26 ఇంచ్. ఓకేనా, ఇది వచ్చేసరికి మనకి పాలిష్డ్, ప్యూర్ పంచలోహ పాలిష్డ్. ఇది ఎలాంటి పాలిష్ లేని చైన్. మీకు వేరియేషన్ అర్థమవుతుంది చూసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా అన్నీ కూడా నేను పాలిష్డే చూపించానని, కానీ చాలామంది ఆ వీడియో చూసి మాకు unpolished కావాలి అని అడిగారు కాబట్టే నేను తీసుకొచ్చానండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి ప్రైస్ కూడా ఎక్కువ, ఎందుకంటే గోల్డ్ రేట్ ఇవి పెరిగిపోయింది కాబట్టి ఇవి ఇప్పుడు ప్రైస్ కూడా నాకు ఎక్కువగానే పడింది. ఇవేమంటే మనం తక్కువగా ఉన్నప్పుడు స్టాక్ ఎక్కువగా తీసుకున్నాము, సో దానివల్ల మనకి అది పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏమంటే ఇది ప్రైస్ బాగా పెరిగిపోయిందండి, గోల్డ్ కూడా రేట్ ఎక్కువగా పెరిగిపోయింది కాబట్టి ఇవి కూడా ప్రైస్ పెరిగిందనమాట. ఓకేనా, చూడండి, ఇది unpolished, ఇది పాలిష్డ్.
ఇక మీరు దీన్ని యూజ్ చేసుకోవాలి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మీ బాడీ హీట్ని బట్టి మీరు వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకోవాలి, మంత్లీ 2 టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలి. కొంతమంది మరీ ఓవర్ హీట్ బాడీ ఉంటే కనుక రెగ్యులర్గా కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? లైఫ్ టైం వారంటీ అండి అది. ఇదైతే మాత్రం unpolished కాబట్టి లైఫ్ టైం వారంటీ. మీరు దీనికి ఇన్ కేస్ పాలిష్ వేయించుకోవాలనుకుంటే కూడా పాలిష్ వేయించుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రీపాలిష్ చేసుకోవచ్చు అనమాట పంచలోహ ఐటమ్స్. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళతో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నేను ఒక 4 డిజైన్స్ ఏమో ఉన్నాయి చూపిస్తాను, మీకు నచ్చినట్లుగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే లెంత్ 26 అండి, ఇది ఒకటే ఈ లెంత్లో వచ్చింది. ఇంకా 30 కానీ 24 కానీ ఈ డిజైన్లో ఏ లెంత్ లేదు, 26 ఓన్లీ అవైలబుల్. ప్రైస్ చెప్తాను, ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంటుందండి, ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి, మళ్ళీ కమెంట్స్ పెట్టడం అలా అంతా ఏం చేయొద్దు. కావాలి ఓకే అనుకున్న వాళ్ళకైతే ప్రైస్ ఓకే అనుకుని బుక్ చేసుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. మనకి పడిన దాన్ని బట్టి మనం చెప్తాం అంతే. 2100 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 26 inches, 26 inches 2100 free shipping, life time guarantee. కంప్లీట్గా unpolished, ఎలాంటి పాలిష్ లేదు, ప్యూర్ పంచలోహ ఐటమ్స్. నేను నా వీడియోలో ఏది పంచలోహ ఐటమ్ అని చెప్తానో అది కంప్లీట్గా 100% ప్యూర్ పంచలోహ వచ్చేస్తుందండి. మీరు 100% ట్రస్టెడ్తో తీసుకోవచ్చు ఐటమ్. ఓకే, ఇవి తీసుకురాను అని చెప్పాను, బట్ ఇంకా ఎంతమంది మెసేజెస్ అంటే అంతమంది మెసేజెస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా పింక్ చేయండి. 26 ఇంచెస్ మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ తెప్పిమంటే తెప్పించడం పాసిబుల్ కాదండి, వాళ్ళ దగ్గర ఉండేవే నేను తీసుకున్నాను. ఇవి ఏమంటే మేకింగ్ టైం పడుతుంది, అంత టైం మనం వెయిట్ చేయలేము. మీరు అడ్వాన్స్ పే చేస్తారు కానీ అంత టైం ఉండలేరు. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటారు. నేను వాళ్ళ మీద ప్రెజర్ పెడతాను, ఇంకా వాళ్ళ అమౌంట్ రిటర్న్ చేస్తారు. సో ఇదంతా పెద్ద గోల్ కాబట్టి మనం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And next one more beautiful, ఎంత ఘనంగా అంటే బాగా మంచి దిట్టంగా ఉందన్నమాట చైన్. చూడండి లావు సైజ్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా unpolished అండి. ఇది మీరు పాలిష్లో కూడా చూశారు, అయితే కొంచెం సైజ్ తగ్గిద్ది అనుకుంటా పాలిష్లో, చూపిస్తాను అది కూడా. సేమ్ డిజైన్, సైజ్ తగ్గిద్ది, ఇది ఇంకా పెద్ద సైజు. ఇదండి సేమ్ టు సేమ్. ఇది వచ్చేసరికి పాలిష్డ్, దీని మీద ఎలాంటి పాలిష్ లేదు. ఇది ప్యూర్ పంచలోహ, ఇది ప్యూర్ పంచలోహ వితౌట్ పాలిష్, ప్యూర్ పంచలోహ పాలిష్. ఓకే, సేమ్ డిజైన్ ఉంటుంది మనకి, బట్ ఇది దీనికంటే ఇది కొంచెం తగ్గుతుంది సైజు. ఓకే, నేను ఏవైతే మన ఛానల్లో పంచలోహ అని మెన్షన్ చేస్తున్నానో అవి కంప్లీట్గా 100% పంచలోహ అండి. ఇక్కడ హాల్ మార్క్ కూడా ఇచ్చేసారు మనకి.
మీరు ఎలాంటి డౌట్ లేకోకుండా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఎంత ఘనంగా ఉందో చూడండి చైన్. అది చిన్నది వెయిట్ మిషన్ ఉంటే వెయిట్ కూడా చూపిద్దును. వెయిట్ మిషన్ లేదండి, వెయిట్ కూడా ఉంటుంది మంచిగానే, బాగా స్ట్రాంగ్గా బాగుంది. జెంట్స్ కూడా వేసుకోవచ్చు. 24 ఇంచెస్ వస్తుంది కాబట్టి జెంట్స్ కూడా బాగా బొద్దుగా ఉంటారు కదా, వాళ్ళైనా వేసుకోవచ్చు. లేదు తాళి చైన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. లైఫ్ టైం మీరు ఇలానే యూజ్ చేసుకోవచ్చు అండి, క్లీన్ చేసుకుంటూ. అది బేస్డ్ ఆన్ మీ బాడీ హీట్ ఉంటుందండి. బ్లాక్గా అవ్వడము అంటే కొంతమందికి అస్సలు బ్లాక్గా కూడా అవ్వదు, ఎందుకంటే వాళ్ళ బాడీ కూల్ ఉంటుంది కాబట్టి కొంతమందికి అస్సలు బ్లాక్ అనేది అవ్వదు చైన్. సో అలాంటి వాళ్ళు లక్కీ, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 2200 free shipping, 2200 with free shipping all over India. నచ్చితే కనుక ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్గా unpolished regular wear. Okay, pure panchaloha unpolished 24 inches. Price అనేది మనకి సైజ్ చూసుకోండి, సైజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. బాగా మంచి గట్టిగా దృఢంగా ఇచ్చేసారండి చైన్. ఈవెన్ జెంట్స్ కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు దీన్ని. ఓకే, ఇది. అండ్ ఇంకొకటి రోప్ చైన్ 24 ఇంచెస్ అండి. ఇది కూడా 24 ఇంచెస్ వస్తుంది. మీకు 30 ఇంచ్లో పాలిష్డ్ కావాలంటే అవైలబుల్గా ఉంది. సేమ్ 30 ఇంచు పాలిష్డ్ వచ్చేస్తుంది. Rope pattern, unpolished, polished. Okay, ఇది 30 ఇంచెస్ వస్తుంది. 2800 సంథింగ్. పాలిష్డ్ 30 ఇంచెస్ వస్తుంది రోప్ చైన్. ఇది unpolished 24 ఇంచెస్ వస్తుంది. ఇవి కావాలంటే ఈ డిజైన్లు చాలానే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకేనా, ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చు. రోపు కంప్లీట్గా unpolished వచ్చేస్తుంది, 24 ఇంచెస్లో వస్తుంది. ఇది కూడా మంచి ఘనంగా స్ట్రాంగ్గా ఉందండి చైన్ అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఈ ప్యాటర్న్ కావాలంటే ఎక్కువగానే ఉన్నాయి, నో ప్రాబ్లం. ఈ ప్యాటర్న్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 2100 free shipping, 2100 and free shipping అండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2100 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నాకు పడిన ప్రైజ్ ప్రీవియస్గా అయితే ఇంత కాస్ట్ లేవండి, నేనే చెప్తున్నాను కదా, ప్రీవియస్గా అయితే ఇంత కాస్ట్ లేవు చైన్స్ ఇవి. నేను అడిగాను ఎందుకు ఇప్పుడు ఇంత ప్రైస్ చెప్తున్నారు అని అడిగితే, ప్రైస్ గోల్డ్ రేట్ ఇంక్రీజ్ అయింది మేడం, మీకు ప్రైస్ ఇలానే ఉంటుంది అన్నారు. సో అందుకే నేను ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా తీసుకోలేదు, ఇంకా చాలా ఉన్నాయి, బట్ ప్రైస్ మనకు అనుకూలంగా లేదు, అందుకనేసి ఇవి కొంచెం పర్వాలేదు అనిపించింది, అందుకనేసి ఇవి తీసుకున్నాను నేను. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, నాన్తాడు. నాన్తాడు ఇది అసలు ఇది ఇందులో ఏం డిజైన్ ఉందో తెలియదు. ఇది మరీ హై క్వాలిటీ, హై ప్రైస్ అనమాట. ఇది ఇది డిజైన్ ఏముందో మరి, I think making problem అనుకుంటా, మేకింగ్ డిఫికల్ట్ అనుకుంటాను. ప్రైస్ ఇది ఎక్కువ అండి అసలు. 24 24 ఇంచెస్ వస్తుంది చైన్. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ప్యూర్ పంచలోహ. ఇది మేకింగే నాకు తెలిసి మేకింగే డిఫికల్ట్ అనుకుంటా, అందుకే దీనికి ప్రైస్ ఎక్కువ పెట్టేశారు. 24 ఇంచెస్ వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా పింక్ చేసేయండి. 2100 free shipping all over India. నాకు పడిన ప్రైస్ ప్రకారంగా నేను పెట్టేశానండి. అక్కడ మాకేమో వందల వందలు వేలు వేలు వచ్చేసేవు. ఓకేనా, చూసుకొని మీకు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే ఇంట్రెస్ట్ లేనట్టుగానే వదిలేయండి, ఎవరికి అప్పుడు ప్రాబ్లం ఉండదు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే కావాలని మెసేజ్ చేస్తారండి. అలాంటి వాళ్ళని ఇంకా మనం ఏం చేయలేమనుకోండి, కావాలని చేస్తారు. ఓకే, అవన్నీ చైన్స్ అయితే అవి మాత్రమే ఉన్నాయి డిజైన్స్. ఇంకా మీకు పాలిష్లో కావాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది 30 ఇంచెస్లో వస్తుంది, 2800. ఇంకా ప్రీవియస్గా చూపించాను కదా పాలిష్డ్ 24 ఇంచెస్ చైన్స్, ప్రీవియస్ వీడియోలో కూడా చాలా చూపించాను. ఇంకొకసారి ఇవి చూపించాను కదా, వీటితో పాటు ఒకసారి చూపించేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. పాలిష్డ్ ఉంది, unpolished ఉంది. ఇప్పుడు ప్రైస్ కూడా డిఫరెంట్ ఉంటుందండి. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా పాలిష్డ్ చైన్స్. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేశారంటే నేను ప్రైస్ చెప్తాను మోస్ట్లీ. ఇదిగోండి, ఇది ఒక డిజైను, సేమ్ అదే డిజైన్లో ఇంకొకటి ఉంది. అవి రెండు మాత్రం ప్రైస్ ఎక్కువ. రిమైనింగ్ ఆల్ are 1999 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1999. ఇక్కడ కనిపిస్తున్న ఈ 2 డిజైన్స్ మాత్రం ఒకటి 2100, ఇంకోటి 2200 పడుతుంది. ఎందుకంటే అవి కొంచెం సైజ్ అనేది పెద్దగా ఉంటుంది, దానివల్ల ప్రైస్ అనమాట. రిమైనింగ్ అన్నీ కూడా 1999 పడుతుందండి. 24 ఇంచెస్ వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది మ్యాట్లో వచ్చేస్తుంది. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఈ సెట్స్ కోసం. చాలా యూట్యూబ్లో చాలా చూసాను ఈ ప్యాటర్న్, నాకు దొరకలేదు. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. ఈరోజు కనిపించింది, కానీ ఒకే పీస్ ఉంది వాళ్ళ దగ్గర, ఒకే పీస్ ఉంది. నాకు కావాలని చెప్పాను, తెప్పిస్తా అన్నారు. బట్ నేను చూసేప్పటికీ ఒకే ఒక పీస్ ఉందండి. పర్లేదు, ఇది ఒకటి ఇచ్చేయండి అని తీసుకొచ్చేసాను. ఇక్కడ ఇది ఏమంటే కొంచెం ఇదేందో ఎందుకో బొద్దుగా వచ్చిందండి, ఇదేమో సన్నగా వచ్చింది చూడండి.
అసలు సూపర్ ఉంది అసలు పీస్ కనుక. గోల్డ్ కూడా సరిపోదు దీని ప్లేస్కి, అంత బాగుంది పీస్ అయితే. కానీ నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఈ ప్యాటర్న్లో బ్యాంగిల్స్ అండ్ ఈ సెట్స్ ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో చాలా దగ్గర చూశాను నేను, బాగా నచ్చాయి అనమాట. అందుకనేసి ట్రై చేస్తుంటే ఇప్పటికైతే ఒకటి దొరికింది మొత్తానికి. ఇది అసలు ఎంత గ్రాండ్ పీస్ అంటే అంత గ్రాండ్గా ఉంటుందండి పీస్ అయితే. అసలు చూసినమ్మటే నాకు ఇక వదలాలనిపించలేదు, ఇంకా తీసుకురమ్మని చెప్పాను. ఇది కంప్లీట్గా మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ కోరల్స్ అనమాట. ఓకే, ఇలా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. గ్రాండ్ సెట్ ఎంత గ్రాండ్గా ఉందంటే అంత గ్రాండ్గా ఉందండి. 850 ఫ్రీ షిప్పింగ్. గ్రాండ్గా ఉంది బట్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నచ్చింది అంటే కనుక ఫాస్ట్గా పిన్ చేసేయండి. 850 with free shipping all over India. ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీనో. నాకు ఆ ఇయర్ రింగ్స్ అలా డిఫరెన్స్ వచ్చిందనేసి నేనే తగ్గించి తీసేసాను అనమాట. Next one more latest design. I think మీరు కూడా చూసుండరు అనుకుంటున్నాను. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం, ఏ ఛానల్లోనూ చూడలేదు, ఏ యూట్యూబ్లోనూ చూడలేదు. ప్రజెంట్ ఫస్ట్ టైం అని నేనైతే చూసింది అక్కడ షాప్లో నేనే ఫస్ట్ టైం చూశాను. ఇది చాలా బాగా అనిపించింది అసలు, ఎంత బాగుందంటే అటు ట్రెడిషనల్గా ఉంది, లేటెస్ట్ డిజైన్ చూడండి. పార్టీ వేర్ ఉంది, ట్రెడిషనల్ వేర్ ఉంది. లక్ష్మీ అమ్మవారి కాసులు వచ్చేస్తుంది ఇక్కడ వరకు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. డైమండ్ రిప్లికాలా ఉంటుంది. నేనే ఇప్పుడే చూడడం. నేను బ్యాక్ కూడా చూసుకోండి, కాసులు అంతా కూడా మనకి ఫుల్లీ క్లోజ్ వచ్చేసారు. అండ్ బ్యాక్ చైన్ ఇస్తానండి నేను, చైనే వేసిస్తాను, థ్రెడ్ ఇవ్వను, చైనే వేసిస్తాను. ఇది లుక్. అండ్ దీనికి వచ్చేసరికి మనకి 2 pairs of ear rings వస్తాయండి. మీకు ఏది కావాలంటే అది, అంటే శారీకి తగినట్టుగా. ట్రెడిషనల్ వేర్ అయితే ఇది ఇయర్ రింగ్స్ యూజ్ చేసుకోవచ్చు ట్రెడిషనల్ వేర్కి ఇలాగా, పార్టీ వేర్కి అయితే ఇలాగా. ఇలా 2 pairs వచ్చేస్తాయి మనకి ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా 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 బాగుందన్నమాట పీసు, మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందో చూడండి.
నేనైతే ఫస్ట్ టైం చూశాను, చాలా కొత్తగా అనిపించింది డిజైన్, యూనిక్గా అనిపించింది చెప్పాలంటే. ఎంత బాగుందో చూడండి పీసు, లేటెస్ట్ డిజైను. మీరు కూడా నాకు తెలిసి ఇప్పుడే చూడడం అనుకుంటున్నాను నేనైతే. ఇంకెంతమంది చూసారో కామెంట్ చేయండి. ఈ సెట్ని ఇంకెక్కడైనా మేము చూసాము అనేవాళ్ళు తెలుసుకుందాము. జస్ట్ 1550 అండి, ఫ్రీ షిప్పింగ్. 1550 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ చైన్ ఇస్తాను. నచ్చింది అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లెంత్ ఇక్కడే చూసుకోండి మేడం, లెంత్ ఇదే చిన్నది. చైన్ వేస్తే కనుక మనకి ఒక 20 దాకా రావచ్చు. 20 కాదు కానీ ఒక 18 19 ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. సో చూసుకొని ఓకే అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. లేటెస్ట్ సెట్. చాలామంది ఎంక్వైరీ అడుగుతున్నారండి, అడుగుతున్నారు. ఒకటి అడుగుతున్నారు చెప్తున్నాను, రెండు అడుగుతున్నారు చెప్తున్నాను, మూడు అడుగుతున్నారు చెప్తున్నాను, నాలుగు అడుగుతున్నారు చెప్తున్నారు, ఐదు అడుగుతున్నాను చెప్తున్నాను. ఇంకా అంతకు మించి ఇంకా ఎంతసేపు చూస్తాం చెప్పండి. ఏది వీడియోలో ఆల్రెడీ నేను ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను, అయినా కూడా అడుగుతారు. ఇంకా అంతకు మించి ఎంత చెప్తాను చెప్పండి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. మీకు కావాలి కన్ఫామ్గా కొనుక్కుంటాము అనే ఐటెంకి మాత్రమే అడగండి. ఇన్ని ఐటమ్స్ పెట్టి ప్రైజెస్ అడిగి సింపుల్గా ఓకే మేడం అంటారు. ఇక దయచేసి మీకు ప్రైస్ ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను కాబట్టి వీడియోనే ఒకసారి క్లారిటీగా చూడండి. చూసి ఆ తర్వాత మీకు ప్రైస్ కూడా ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఇదో ఇందాక సెట్ చూపించాను కదా, ఆ ప్యాటర్న్లో బ్యాంగిల్స్ అండి. వీటి కోసం కూడా నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి ఈ బ్యాంగిల్స్ అయితే అసలు. ఇది 28 అని ఇచ్చారు నాకు సైజు. 6.3 వచ్చిందండి. 28 ఉంటుంది, 6.3 వస్తుంది. బొద్దుగా ఉండే వాళ్ళైతే తీసుకోవద్దు, హ్యాండ్స్ కొంచెం బొద్దుగా ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళైతే ప్రిఫర్ చేయొద్దు. 6.3 వస్తుంది స్కేల్ తోటి, చూసుకొని బుక్ చేసుకోండి. 6.3 వస్తుంది స్కేల్ తోటి, చూసుకొని బుక్ చేసుకోండి. 499 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 6.3 స్కేల్ సైజు, 6.3 అండి స్కేల్ సైజు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇవి సింగిల్ పేర్ బ్యాంగిల్స్ అండి. సింగిల్ పేర్ కావాలి అనుకున్న వాళ్ళైతే చూసుకోండి డిజైన్. ఇవి నాకు తెలిసి కరెక్ట్గానే ఉంటుంది సైజు, నో ప్రాబ్లం.
6.4 దాకా వచ్చిందండి ఇది. సో 6.4 దాకా వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇది లింక్ అటాచ్డ్ అనమాట. ఇది వచ్చేసరికి 28 సైజు, 28 సైజ్ వస్తుందండి. కావాలి అనుకుంటే డిజైన్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 499 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 499 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సారీ, 399 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. వన్ పేర్ బ్యాంగిల్ ఏదైనా కూడా తీసుకోండి. ప్యూర్ పంచలోహ, రెగ్యులర్ వేరు, unpolished, 399 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 28 అండి ఇది. డిఫరెంట్గా ఉన్నాయి, ఒకే డిజైన్ అన్ని సైజులో దొరకలేదు. ఇంకా సింగిల్ పేర్ చాలామంది అడుగుతున్నారు. ఇవి కూడా మనం 4 సెట్ బ్యాంగిల్స్లో తీసి ఇవ్వడం కుదరదండి, అందుకనేసి వాళ్ళకి ఏవైనా నచ్చుతాయేమో అనేసి తీసుకొచ్చాను. ఇది ఒక డిజైన్ అండి, 26 సైజ్. ఇది 26 కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా సెండ్ చేయండి screen shot. 26 size 399 free shipping వచ్చేస్తుంది. 399 with free shipping all over India. 26 size. Next 26లోనే ఇందాక 28 చూసాం కదా, సేమ్ 26లో అవైలబుల్ ఉంది. ఇది ఇందాక 28 చూపించాను స్టార్టింగ్. 26 సైజు. నెక్స్ట్ 24, 24 సైజ్ అండి. మనకి బ్యాంగిల్ చుట్టూ ఇలా వచ్చేస్తుంది అనమాట డిజైను. 24 సైజ్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 399 with free shipping. And ఇది 26, 26 అండి. 26 కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. రెగ్యులర్ వేర్ అండి. మీరు ఏ వాటర్లో అయినా తడుపుకోండి. బోర్ వాటర్లో తడపండి, హాట్ వాటర్లో తడపండి. నార్మల్గా పంచలోహ చైన్స్ విషయంలో చెప్పాను కదా నేను, bore water hot water avoid చేయండి అనేసి. సో వీటికైతే నో ప్రాబ్లం. ఇందాక చూపించిన unpolished చైన్స్ కానీ ఈ బ్యాంగిల్స్కి కానీ మీరు రఫ్ అండ్ టఫ్ యూసేజ్ అనమాట. లైఫ్ టైం వారంటీ. మంచి షైన్ వస్తూ ఉంటాయి, ప్యూర్ పంచలోహ. ఓకే, 28 సైజ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి సన్న బ్యాంగిల్ 699 పడుతుంది. ఇది సన్న బ్యాంగిల్ 699, 4 బ్యాంగిల్స్ కాస్ట్.
ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో సైజెస్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. మ్యాట్ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. 2 4 2 6 2 8 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. 2 బ్యాంగిల్స్ వస్తుంది మనకి. చూడడానికి నక్షి లాగా ఉంటుందండి బ్యాంగిల్స్ అయితే, నక్షి ప్యాటర్న్లో ఉంటాయి. సూపర్ క్వాలిటీ అండ్ సూపర్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా పింక్ చేసేయండి. 450 free shipping, matte finishing వస్తుంది. 450 free shipping all over India. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 450 with free shipping all over India. నచ్చితే కనుక ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. కంప్లీట్గా మ్యాట్ ఫినిషింగ్ అండి. పంచలోహాకి దీనికి సంబంధమే లేదు. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది చూడండి. ఇవి ఆల్రెడీ మీరు చాలా దగ్గర చూసుంటారు. Matte finishing, premium matte finishing bangles చూడడానికి మనకి నక్షి ప్యాటర్న్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. పట్టు శారీస్కి వాటికి చాలా చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ బ్యాంగిల్స్లోనే ఇదొక ప్యాటర్న్ అవైలబుల్గా ఉందండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి, 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 2 4 2 6 2 8 3 సైజెస్ ఉన్నాయండి ఈ ప్యాటర్న్లో. 699 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 4 bangles cost 699 with free shipping all over India. 4 bangles cost. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 699 with free shipping all over India. 2 4 2 6 2 8 3 sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. Regular wear bangles. Next ఈ ప్యాటర్న్ వచ్చేసరికి 2 8 మాత్రమే అవైలబుల్గా ఉందండి. 2 8 సైజ్ ఓన్లీ అవైలబుల్గా ఉంది ఈ ప్యాటర్న్లో. 2 8 వాళ్ళు ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. 4 బ్యాంగిల్స్ అండి. నేను 2 బ్యాంగిల్స్ చూపిస్తున్నాను అనేసి 2 బ్యాంగిల్స్ కాదు, 4 bangles cost 699 free shipping. 699 free shipping అండి. 4 బ్యాంగిల్స్ కాస్ట్ వస్తుంది. మిగిలిన 2 కనిపించలేదు. ఇదైతే కనుక 4 బ్యాంగిల్స్ కాస్ట్ అండి. 4 bangles 699 free shipping. Okay, 4 bangles సెట్లో 2 బ్యాంగిల్స్ రావండి. మళ్ళీ దానికోసం ఆర్గ్యూ దిగొద్దు. ఇందాక చూపించాను కదా, ఆ డిజైన్స్ ఏమైనా నచ్చితే కనుక తీసుకోండి. నచ్చితేనే, నచ్చకుండా కాదు, నచ్చితేనే తీసుకోండి. ఏవైతే పంచలోహ అని చెప్తున్నానో అవి కంప్లీట్గా ప్యూర్ పంచలోహ అండి. ఇంకా మీకు డౌటే అవసరం లేదు. ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు ప్యూర్ పంచలోహ బ్యాంగిల్స్. సో ఈ డిజైన్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా మనకి 699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 699 with free shipping all over India.
Free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేయండి. బ్యాంగిల్స్ మన దగ్గర ఈ ప్యాటర్న్లోవి ఇప్పుడు ఇలాంటివి నేను చూపిస్తున్నాను కదా, సన్న బ్యాంగిల్స్ ఒకటి, ఈ ప్యాటర్న్ బ్యాంగిల్స్ ఒకటి. అసలు మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటుందండి, స్టాక్కి ప్రాబ్లమే లేదు అసలు. ఈ బ్యాంగిల్స్కి ఇందాక చూపించిన 2 డేస్ బ్యాక్ చూపించిన సన్న బ్యాంగిల్స్కి అసలు స్టాక్కి ప్రాబ్లమే ఉండదు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది. కొన్ని ఉంటాయి అసలు అవి మనం ఎంతసేపు అడిగినా కూడా రావు. 699 with free shipping. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది బ్రాస్లెట్ టైపు సింగిల్గా సింపుల్గా ఉంటుంది, ఫుల్లీ ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇది కూడా 4 బ్యాంగిల్స్ కాస్ట్ అని నేను చెప్తుంది. 699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ప్యూర్ panchaloha bangles 699 free shipping. 4 bangles cost చెప్తున్నాను నేను, 4 బ్యాంగిల్స్ కాస్ట్ చెప్తున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అవంతా కూడా మీకు తెలిసే ఉంటుంది. ఇంకా చూపిద్దాం ఒకసారి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే వాళ్ళకి యూస్ అవుతుంది. ఇదండి, ఇది లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్. ఇవి ఆల్మోస్ట్ నాకు తెలిసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి దగ్గర ఉండి ఉంటుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఇవి తెచ్చినప్పుడు అందరూ ఇవే అడిగారు. Okay, same cost 699 free shipping వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకని మంచిది, మీరు ఒకసారి అవైలబుల్ అడిగినప్పుడు కూడా సైజు చెప్పండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది. సో ఈ డిజైన్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి కాస్ట్ అయితే కనుక. ఓకే, ఇంతే అండి. కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ రేపటి వీడియో కూడా మిస్ కావద్దు. రేపైతే కంప్లీట్గా మైక్రోప్లేటెడ్లో పార్టీ వేర్ బ్రాస్లెట్స్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. బ్రాస్లెట్స్ చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. వీడియో అయితే మిస్ కావద్దు. రేపు కూడా బ్యాంగిల్స్ ఉంటుంది, మైక్రోప్లేటెడ్ బ్యాంగిల్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ కాకుండా మిస్ కాకుండా చూసేయండి. ఓకే, thank you అండి. Thank you for watching.